అందరికీ నమస్కారము. కళత్ర స్థానం గురించి తెలుసుకునే క్రమంలో ఎనిమిదవ భాగం చూస్తున్నాము. ఈ భాగములో పది, పదకొండు, పన్నెండు భావముల గురించి తెలుసుకుందాము. దశమాధిపతి సప్తములో ఉంటే ఆ వధువు ధనిక కుటుంబం నుంచి వస్తుంది. ఆమె మూలంగా ధనము బాగా కలగడానికి అవకాశం ఉంటుంది. అలా కాని పక్షంలో ఆమె సంపాదన అధికంగా ఉండి స్వతంత్ర భావాలు కలిగి ఉంటుంది, కుటుంబానికి కట్టుబడి ఉంటుంది. అంతే. పదకొండవ భావాధిపతి సప్తములో ఉంటే వధువు కారణంగా లాభం కలగడానికి అవకాశం ఉంటుంది. ఏకాదశ స్థానాధిపతి సప్తమంలో ఉంటే వధువు కారణంగా వరునికి లాభం కలిసి వస్తుంది. అతని జీవితంలో శుభప్రదమైనటువంటి మార్పులు కలుగుతాయి. ధన ధాన్యాలతో తొలదూగుతూ ఉంటారు. సంతానం అధిక విద్యకు ప్రాధాన్యత ఇస్తారు. అధిక విద్యలో రాణిస్తారు. వారి యొక్క తల్లి తండ్రులు ఎక్కువగా ప్రేమ చూపిస్తూ ఉంటారు. పన్నెండవ భావాధిపతి సప్తమంలో ఉంటే వరుడు లోబిగా ఉండడము, మనశ్శాంతి తక్కువగా ఉండడము, స్త్రీ ఆకర్షణ కలిగి ఉండడము, కొంత వ్యసనపరుడుగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. భార్య పిల్లల మీద ఎటువంటి ప్రేమ ఉండకపోవడం లాంటివి చూస్తారు. అనారోగ్య సమస్యలతో కృంగిపోవడం లాంటివి జరుగుతాయి. అందుకారణంగా సంతానానికి మనశ్శాంతి లేనటువంటి జీవితం ఉండడానికి కూడా ఉండవచ్చు. కానీ ఇది ఇలా జరుగుతుందని చెప్పడము ఇతర గ్రహ ప్రభావ కారణం చేత చూసి చెప్పవలసి ఉంటుంది. కానీ ద్వాదశ అధిపతి సప్తములో ఉండడం కారణంగా ఇలా జరుగుతుందన్నది చెప్పడం కష్టము. ఇతర గ్రహాల ప్రభావ కారణం చేత ఈ సమస్యలు కలుగుటకు అవకాశం ఉంటుంది. కాబట్టి వివాహ జాతక పొంతనలో ఖచ్చితంగా కళత్ర స్థానం గురించి పూర్తి స్థాయిలో తెలుసుకొని తదుపరి వివాహ జాతక పొంతన చూపించుకోవడం ఉత్తమము.